ఫ్రెండ్స్, ఇది మంచి బిజినెస్. చూడండి, ఇది ఏంటి అంటే పీనట్ షెల్లింగ్ మిషన్ అనమాట. పల్లీలు, వేరుశెనగకాయలు ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా మనం రైతుల దగ్గర నుంచి తీసుకున్నామంటే, ఇటువంటి మిషనరీ మనం పెట్టుకున్నామంటే డైరెక్ట్గా దాంట్లో వేస్తే చాలు, పైన ఉండే ఆ షెల్ మొత్తం రిమూవ్ అయిపోయి కింద మీకు ఆ పల్లీలు అనేది వచ్చేస్తాయి. అవి వచ్చిన తర్వాత దాన్ని మనం అంటే పెద్ద సైజు విత్తనాలు మీకు ఒక పెద్ద మీకు జల్లెడ టైప్లో ఉంటాయి. పెద్ద సైజు విత్తనాలు ఒకవైపు పడుద్ది, చిన్న మీడియం సైజు ఒక వైపు పడుద్ది. అంటే దాంట్లో హోల్స్ ఉంటాయి అన్నమాట. చిన్న సైజు ఇంకో చోట పడుద్ది అనమాట. సో అవి సెట్ చేసుకున్నామంటే చాలు, మనము మూడు రకాలుగా దాన్ని మనం విడివిడిగా బస్తాల్లో ప్యాక్ చేసి మూడు వెరైటీ అంటే first quality, second quality, third quality అని సేల్ చేయొచ్చు. ఫస్ట్ క్వాలిటీ ఎక్కువ కాస్ట్కి అమ్మొచ్చు, సెకండ్ క్వాలిటీ మీడియం రేటుకి అమ్మొచ్చు, థర్డ్ క్వాలిటీ అనేది ఈ స్వీట్స్ తయారు చేస్తారు చూడండి. ఇప్పుడు చక్కీ చిక్కీ ఉంటుంది కదా, పీనట్ చిక్కీ, ఆ పల్లీలు ఉండలు మీరు చూస్తుంటారు, ఓకేనా, ఆ పప్పు ఉండలు అవి అటువంటివి అలాగా స్వీట్ తయారీకి మనం ఇచ్చేయచ్చు అనమాట. మూడు రకాలుగా ఇది మనకి ప్రాఫిటబుల్ బిజినెస్. ఇది ఈ పీనట్ షెల్లింగ్ మిషన్ కాస్ట్ వచ్చి మీకు అరవై వేల నుంచే ఉన్నాయి. అంటే అది అరవై వేల నుంచి మూడు లక్షలు ఐదు లక్షల్లో కూడా ఉన్నాయండి. మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి మెషిన్ అనేది తీసుకోండి. ఆ ఈ మిషన్ అంటే గంటకి వంద కిలోల రెండు వందల కిలోలు ఆ షెల్ అనేది రిమూవ్ చేస్తుందా, అర టన్ రిమూవ్ చేస్తుందా, ఏడు వందల యాభై కిలోలు రిమూవ్ చేస్తుందా ఆ షెల్ అనేది, దాన్ని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుందండి. అది ఎన్ని హెచ్పి మోటార్ వాడారు ఏంది అనే దాన్ని బట్టి. ఇటువంటి మిషన్ మొత్తం మనకి హైదరాబాద్లోనే దొరుకుతున్నాయి. Peanut shelling machine suppliers in Hyderabad అని గూగుల్ చేసినా చాలండి, వాళ్ళ అడ్రస్ మొత్తం వచ్చేస్తాయి. డైరెక్ట్గా వెళ్తే వాళ్ళు మొత్తం చెప్తారు ఏ మిషన్ ఎంత కాస్ట్ ఏంటి దాంట్లో దానికి ఉండే ఇది మొత్తం కూడా వాళ్ళు చెప్తారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు మాట్లాడి ఒక అవగాహన తెచ్చుకొని మీరు ఏ మిషన్ తీసుకోవాలో డిసైడ్ అవ్వచ్చు. మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకోండి. మంచి వ్యాపారం అంటే ఇది. కరెక్ట్గా ప్లాన్ చేసుకొని మార్కెటింగ్ చేసుకుంటా మార్కెటింగ్ చేసుకున్నారంటే ఇంతకు మించి ఒక బిజినెస్ అవసరమే లేదు. మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది ప్రశాంతంగా. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ బిజినెస్ అనేది మనకి ఉంటూనే ఉంటుంది. మార్కెట్ యార్డ్ మనకి ఆంధ్రప్రదేశ్లోనూ ఉన్నాయి, తెలంగాణలోనూ ఉన్నాయి అన్నమాట. పల్లీలు మార్కెట్ యార్డ్, మీరు కష్టపడాల్సిన పనే లేదు. రైతులు మొత్తం పరిచయం అయిపోయారంటే చాలు, వాళ్ళే పంపించేస్తారు మీకు పల్లీలు. నెక్స్ట్ ఈ వీడియోని మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో చాలామందికి చేరుతుంది, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. సో మంచి business idea friends. Thank you.